హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే అనుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలానే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుందని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే మా నాన్న అయితే వరి పొలంలో అయితే వరి కోపిస్తున్నారనమాట. ఇప్పుడైతే వరి కోపించడానికి అందరూ మిషన్స్నే వేసేస్తున్నారులే, కానీ పాతకాలంలో ఎలా చేసేవాళ్ళంటే వరి పంట చేతికి వచ్చినప్పుడు ఆ పంటని కోపించి ఒక 4-5 రోజుల దాకా అయితే అలానే ఎండబెట్టేవాళ్ళు. ఎండిన తర్వాత అయితే దానిని కట్టలుగా కట్టేసి గూడైతే పెట్టేవాళ్ళనమాట. గూడు పెట్టిన తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ దానిని గూడుని దింపి ఒక పట్టా వేసి ఆ పట్టా మీద వేసి ఆ తర్వాత ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ తొక్కించి వరిగడ్డి వేరు ఇంకా వరిని అయితే వేరు చేసి ఆ తర్వాత పొట్టు వేరు వరి వేరు చేసిన తర్వాత అయితే మంచిగా బస్తాలలో నింపి ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు. ఈ ప్రాసెస్ మొత్తం పొలాలలోనే జరిగేదన్నమాట. కానీ ఇప్పుడు అలా లేదు, ఎందుకంటే మిషన్స్ వచ్చేసాయి కాబట్టి మిషన్ పెట్టేస్తున్నారనమాట అందరూ. ఒక్క రోజులోనే వరి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. వరి గడ్డి వేరు వరి వేరు అయితే వచ్చేస్తుందన్నమాట. ఇందులో మిషన్లో తక్కువ టైంలోనే అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మిషన్స్ వేసేస్తున్నారు. పాతకాలంలో ఏంటంటే వరి ఇంటికి రావాలంటే కనీసం నెల రోజుల దాకా పట్టేది. ఆ టైంలోనే వర్షం వస్తే ఇంకా చాలా నష్టపోతారనమాట రైతులు. మొత్తం వరి పొలం తడిసి ఇక వరి తడవడం, వరిగడ్డి తడవడం వల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కాబట్టి అది ఎక్కువ టైం పట్టిద్ది కాబట్టి ఇలా అయితే మిషన్స్ పెట్టేస్తున్నారు. కానీ ఆ చేతి కోత వల్ల అయితే వరిగడ్డి మంచిగా ఉంటుంది. అలానే ఈ ఆవులు కానీ ఎడ్లు కానీ మంచిగా తింటాయి. ఈ మిషన్ కోత వల్ల అయితే మంచిగా అంటే వరి గడ్డి అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోవడం వల్ల అయితే మంచిగా తినరు అనమాట. అయినా కానీ వరి అయితే చేతికి వచ్చేసే వెంటనే పంట మనకు చేతికి వస్తుందని చెప్పేసి ఇక మిషన్సే పెట్టేసి చేస్తున్నారు. తక్కువ టైంలో తొందరగా అయిపోతుంది కాబట్టి ఈ ప్రాసెసే బెటర్ అని అయితే అనుకుంటున్నాను. చూసారా, వరిగడ్డి కోయడం అయిపోయిన తర్వాత అయితే వరి అయితే ట్రాక్టర్లో పోస్తున్నారనమాట. ఆ దాన్ని ఇక ఇంటికి తీసుకెళ్ళి ఒక 2 డేస్ ఎండబెట్టిన తర్వాత అయితే బస్తాలలో నింపేస్తారు. నింపేసి తినే అంత ఉంచుకొని తర్వాత అయితే మిగతా అయితే అమ్మేస్తారనమాట. ఈ మిషన్లో ఏంటంటే కోస్తున్నప్పుడు వరిగడ్డి వెనకాల పడిపోతుంది, వరి మొత్తం ఒక బాక్స్లలో వస్తుందన్నమాట. తర్వాత ట్రాక్టర్లో నింపేస్తారు. నింపేసి ఇంటికి తీసుకెళ్ళి ఎండబెడతారనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ ప్రాసెస్ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేసేయండి. అలానే మీకు వరి పొలాలు ఉన్నాయా? ఉంటే చేతి కోత ద్వారా కోపిస్తారా లేకుంటే మిషన్ ద్వారా కోపిస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ, బాయ్. మిగతా ప్రాసెస్ మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానన్నమాట. ఇక్కడ దాకా ఈ వీడియో అయితే వచ్చింది. నెక్స్ట్ ఎలా ఎండబెడతారు, ఎలా బస్తాలలో నింపుతారు అనేది ఇంకో వీడియోలో పెడతాను.